మనిషి జీవితంలో కరువు, మనిషి జీవితంలో రోగము తెగులు, మనిషి జీవితంలో యుద్ధములు గొడవలన్నీ రావటానికి ముఖ్యమైన కారణం ఏంటి అని ప్రశ్న వేస్తే గనక దానికంతటి కారణం ఒకే ఒకటి, పాపము. ఈ పాపాన్ని తీసివేస్తే గనక మనము విడుదల పొందుతాము. మనకు సౌఖ్యము, ఆరోగ్యము, దీర్ఘాయువు, సమాధానం కలుగుతాయి. అంతేకాదు ధనధాన్య సమృద్ధి కూడా మనం పొందుకుంటాం. ఎంతో కష్టపడి పనిచేసినా కూడా మూడు ముద్దలు సరిగ్గా తినలేము. అలాంటి పరిస్థితులు చాలామంది ఉన్నారు. ఒక మనిషి జీవితంలో పాపం పోయిన వెంటనే పాపం వలన వచ్చే శాపము తొలగిపోతుంది. యేసు ప్రభు పాపాత్ములమైన మనందరినీ రక్షించడానికి ఆయనకు యోగ్యత ఉంది. ఆయన బలి అర్పణ అర్పించాడు, సిలువలో రక్తం కార్చాడు. సిలువ మీద చంపబడిన వారు శాపగ్రస్తులు అని ధర్మశాస్త్రంలో రాయబడింది. ఆయన మన కొరకు శాపగ్రస్తుడిగా అయిపోయాడు. యేసు ప్రభు శాపగ్రస్తునిగా మన కొరకు అవడానికి ఆయన ఇష్టపడ్డాడు, కష్టపడ్డాడు. ఆ కష్ట ఫలితమే ఈ రోజున ఆయన పొందిన దెబ్బల చేత మనం స్వస్థత పొందుతున్నాం.